హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ నోట్లు ఉన్నాయా? అయితే మీరు లక్షాధికారి అయిపోయినట్టే. ఎలా అనుకుంటున్నారా? వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్ నోట్లను ఇంట్లో నుంచే అమ్మచ్చు. బయ్యర్ నంబర్ కూడా ఇస్తాం. ఈ అవకాశం రోజు పొద్దున్న 10 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ఉంటుంది. ముందుగా 100 రూపాయల నోటు. ఈ నోటులో పైన ఉండే నంబర్స్లో స్టార్ అయితే ఉంటుంది. ఇలా స్టార్ ఉన్న 100 రూపాయల నోటైనా, 2 రూపాయల నోటైనా, 10 రూపాయల నోటైనా అమ్మచ్చు. వీటితో మనకు 3 నుంచి 5 లక్షల రూపాయలు అయితే వస్తాయి. తర్వాత 5 రూపీస్ నోట్ అండి. 5 రూపాయల నోటు. ఈ నోటు రెండు రకాలుగా అయితే ఉంటుంది. ఒక నోటు పైన ట్రాక్టర్ ఉన్న బొమ్మ ఉంటుంది. ఇంకో నోటు పైన 5 రూపాయ అని ఉండి గాంధీతాత ఇళ్ల మధ్యలో కూర్చున్నట్లు ఉంటుంది, వీడియోలో చూపించినట్లు. వీటికి 90,000 నుంచి 2 లక్షల వరకైతే వస్తాయి. తర్వాత ఆర్మీ కాయిన్, దీనిపైన 1935, 2010 అని ఉంటుంది. ఇది కనుక మీ దగ్గర ఉంటే మీరు 7,15,000 రూపాయలకు పొందుతారు. తర్వాత మాతా వైష్ణవిదేవి ఉన్న కాయిన్ 10 రూపాయల అయినా 5 రూపాయల కాయిన్ అయినా ఈ కాయిన్స్తో 3 లక్షల రూపాయలు అయితే మీరు ఎర్న్ చేసుకోవచ్చు. నెక్స్ట్ అయితే జవహర్లాల్ నెహ్రూ గారు ఉన్న కాయిన్, దీంతో మీరు 2,50,000 రూపాయలు సంపాదించవచ్చు. తర్వాత ఒక పడవ ఉన్న 10 రూపాయల నోట్, ఈ నోట్ మీ దగ్గర ఉంటే లక్షల్లో డబ్బులు సంపాదించవచ్చు. 2004కి సంబంధించిన 1 రూపాయి కాయిన్ అయితే మార్కెట్లో 4,80,000 విలువ చేస్తోంది. 1976కు సంబంధించిన 1 రూపాయి కాయిన్ మీ దగ్గర ఉంటే మీరు 3,75,000 రూపాయలు మీకు రావడం ఖచ్చితం. ఇంటర్నేషనల్ యూత్ డిజైన్ అని ఒక కొత్త డిజైన్లో మన ముందుకు తీసుకొచ్చారు. ఈ కాయిన్ మన దగ్గర ఉంటే 6,20,000 రూపాయలు పొందొచ్చు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.